Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అది నేను చేస్తున్నది AMC కుక్వేర్స్లో అనమాట. 1 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే కర్రీ మొత్తం చేసుకుందాము. దీనికి కాంబినేషన్ చపాతీ అయినా రోటీ అయినా చాలా బాగుంటుంది, ట్రై చేసేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే మసాలా రెడీ చేసేసుకుందాం. బాగా పండిన టమాటాలు ఒక 2-3 కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం అల్లం, ఇప్పుడు కొంచెం అల్లం, తెల్లగడ్డలు, 1 ఇంచు దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే 2 ఏలకులు, లవంగాలు ఒక 4 వేసుకొనేసి, అలాగే జీడిపప్పు నానబెట్టైనా వేసుకోండి, లేకపోతే అలాగే కూడా వేసేసుకోండి. ఒక పావు కప్ అంతా పెరుగు వేసుకొని నున్నగా మిక్సీ పట్టేసుకోండి. మీరు ఎంత నున్నగా మిక్సీ పట్టుకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మష్రూమ్ తీసేసుకొని పైన ఈ స్కిన్ అనేది ఇలా తీసేసేసి హాఫ్ హాఫ్ కట్ చేసుకోండి. పెద్ద మష్రూమ్స్ అయితే పుట్టగొడుగులు అయితే హాఫ్ తీసుకోండి, చిన్నవి అయితే అలాగే వేసేసేయండి. అవి వేగే కొద్దీ చిన్నగా అయిపోతాయి కాబట్టి హాఫ్ కట్ చేసుకొని వేసుకోండి. నేను చేస్తున్నది AMC కుక్వేర్స్లో చూడండి. ఇప్పుడు వేసుకున్న ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్తో కర్రీ మొత్తం, అది కూడా ఎక్కువే దీనికి. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇప్పుడు ఈ మష్రూమ్ని ఆయిల్లో వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి అలా బాగా వేయించేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోండి. ఆనియన్ బాగా మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసి బాగా మగ్గనివ్వండి. దీనికి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా వేయించేసుకోండి. దీంట్లో కొంచెం గరం మసాలా, తగినంత కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసి కొంచెం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం మష్రూమ్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి బాగా మసాలా ఉడకనివ్వండి. మనకి 2 నిమిషాల్లో ఉడికిపోతుంది, మళ్ళీ కలుపుతూనే ఉండాలి, మూత తీయాలి అట్లా ఏమి ఉండదు అనమాట. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయిపోయి చూడండి, లోపల అడుగంటుకున్న అడుగు మాడిపోదు కూడా. చూడండి, ఆయిల్ ఆ టేబుల్ స్పూన్ ఆయిలే బాగా పైకి తేలుతుంది కదా. ఇలా బాగా మసాలా ఉడికిన తర్వాత ముందుగానే మనం ఆయిల్లో వేయించుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ ఆయిలే పైకి తేలుతూ ఉంది బాగా. మనం మామూలు పాత్రలో చేసుకుని లేకపోతే ప్యాన్స్లో చేసుకుంటే ఎక్కువ ఆయిల్ పోస్తే అలా పైకి తేలుతుంది కదా, దీంట్లో అట్లా ఉండదు అనమాట. ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్తో చేసేసుకోవచ్చు. కర్రీ అయినా బిర్యానీ ఆయిల్ లెస్ కుక్వేర్స్ కూడా ఉన్నాయి. ఈ AMC కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది అనమాట. ట్రై చేయండి. ఇలా బాగా గ్రేవీ టైప్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసి గార్నిష్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది మష్రూమ్ కర్రీ. దీనికి కాంబినేషన్ రోటీ అయినా చపాతీ అయినా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎవరైనా ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలి, అంత టేస్ట్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి.